హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ కిచెన్లో అయితే ఫస్ట్గా నేను ఈ రోజు వ్లాగ్ని అయితే కిచెన్లో నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి మార్నింగ్ మార్నింగే లంచ్ బాక్స్ అయితే మనము ప్రిపేర్ చేయాలి కదండి. అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి అయితే ఇక్కడ నేను దోసకాయ టమాటా కర్రీ వండుదాము అనేసి ముందుగా అయితే దోసకాయ టమాటా ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అదేవిధంగా తాలింపు గింజలు ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఇవి అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి తాలింపు గింజలు ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు టమాటా ఆనియన్స్ అయితే ఈ విధంగా అన్నీ నేను ఒకటేసారి వేసేసుకుంటున్నానండి. అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా మనము మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మనకి కర్రీకి అయితే ఎంత సరిపోతుంది సాల్ట్ అంత తగ్గట్టుగా చూసేసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనం మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని మనము ఈ కర్రీలో వాటర్ అంతా పోయేంత వరకు మనము ఈ దోసకాయనైతే ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము దోసకాయ ముక్కల్ని ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనకి దీంట్లో వాటర్ అంతా పోతుంది అనుకున్నప్పుడు దీంట్లోకి మనం పసుపు కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా వాటర్ తగ్గిపోతుంది అనేసి ఇక్కడ పసుపు అయితే వేసేసాను. పసుపు వేసి ఈ విధంగా కలిపేసుకున్నాను. ఈ విధంగా మనకి కర్రీ టైం అయిపోతుంది అనేసి ఇక్కడ నేను ఇంకా పిల్లలకి టిఫిన్ కూడా వేసేద్దాం అనేసి ఇక్కడ దోశ అయితే వేసేస్తున్నాను. ఈరోజు పిల్లలైతే ఎగ్ దోశ కావాలి అనేసరికి ఈ విధంగా మరొక పక్క స్టవ్ అయితే ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేశాను. ఇక్కడ మనము ఈ కర్రీ అంతా కలిపేసుకొని వాటర్ వేసేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని మనము ఆ పక్కకైతే దోశ వేసుకుందాంలే అనేసి ఇంకా ప్యాన్ అయితే ఎంతలోపు హీట్ అవుతుంది అనేసి ఇంకా దోశ ప్యాన్ అయితే పక్కన పెట్టేశాను. ఇక్కడ చూడండి, దీనికి తగ్గట్టుగా మనకి వాటర్ అయితే చూసుకొని యాడ్ చేసుకొని ఇక్కడ చూడండి, నేను ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం మనకి ఆల్రెడీ దోసకాయ అయితే సగం అయితే ఉడికిపోయిందండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం గ్రేవీ లాగా చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మిక్స్ చేసుకొని వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes వరకు అయితే ఈ కర్రీని మనము ఉడికించేసుకోవాలి. ఇక్కడ దోశ పైన అయితే వేడైన తర్వాత నేను ఆనియన్స్ అయితే రుద్దేసిన తర్వాత ఇక్కడ నేను దోశ అనేది ఈ విధంగా వేసేసాను. ఇక్కడ చూడండి, ఒక దోశ మామూలు దోశ కావాలి, అదేవిధంగా ఒక దోశ ఎగ్ దోశ కావాలి అనేసరికి ఇక్కడ నేను ఫస్ట్ అయితే మామూలు దోశలు అనేది వేసి చేసిన తర్వాత ఇంకా చెరొకటి ఎగ్ దోశ అనేది వేసాను. ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరికి సేమ్ సమానంగానే చేసి ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు తనకి వేసావు నాకు వేయలేదు అని ఒకటేమని ఆర్గ్యుమెంట్స్ అయితే ఎక్కువ చేస్తూ ఉంటారు. అందుకోసం అంత బాధ ఎందుకు, పొద్దు పొద్దునే టైం అయిపోతుంది కదా అనేసి ఇద్దరికైతే చెరొకటి అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా ఈ విధంగా అయితే మనం ఎగ్ దోశను అయితే ఏ విధంగా వేసుకోవాలి అనేసి ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేస్తాను.
నేనైతే ఏ విధంగా వేసుకుంటాను అనేసి అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఒక గరిటె పిండి అయితే వేసేసుకొని మనము ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనము ఈ దోశలో పచ్చితనం అంతా పోయేంత వరకు మనము ఈ దోశను అయితే మనం ఫ్రై చేయాలి. చూడండి, దోశ మొత్తం కూడా పచ్చితనం పోయేంత వరకు మనము ఈ దోశను అయితే ఫ్రై చేసిన మనకి దోశ కాలిన తర్వాతనే ఎగ్ అనేది మనము బాయిల్ చేసుకున్నప్పుడు ఎగ్ ఉంది కదండి, ఆ ఎగ్ అనేది ఈ విధంగా పగలకొట్టేసుకోవాలి. చూడండి, ఎగ్ అనేది ఈ విధంగా పగలకొట్టి వేసేసిన తర్వాత మనము ఒక స్పూన్ తీసేసుకొని ఈ దోశ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ అయ్యేటట్టుగా మనము ఈ దోశ అనేది ఎగ్ అనేది మనము ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత కారపొడి అయితే వేసేసుకొని మనము కావాలనుకుంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మేము ఆల్రెడీ మనం దంచుకున్న కారపొడి కాబట్టి ఆల్రెడీ సాల్ట్ అయితే వేసి మనము దంచుకున్నాం కాబట్టి ఇక్కడ నేను కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం మరీ సప్పగా ఉంటుందేమో అనేసి ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్ అయితే వేసిన తర్వాత మనము ఈ విధంగా అయితే దోశను కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులా మనము దోశను అనేది కాల్చుకోవాలి. ఎందుకంటే ఎగ్ అనేది ఉడకదు కదండి, పిల్లలకి కడుపుల నొప్పి అనేవి వస్తూ ఉంటాయి. అలా కాకుండా మనము సెకండ్ టైప్ సైడ్ కూడా మనము ఈ విధంగా కాల్చేసుకోవాలి. చూడండి, మనకి ఇష్టం వచ్చినవి మనం చేసి పెట్టే కన్నా కూడా వాళ్ళకి ఏమి ఇష్టమో వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళకి ఏం తింటారు అనుకుంటారో అవైతే చేసి పెట్టడమే మంచిది కదండి. ఎందుకంటే మనం తినేది ముఖ్యం కాదు కదా, మన పిల్లలైతే తినేది ముఖ్యమే కదండి. అందుకోసం అనేసి ఇక్కడ నేను పిల్లలిద్దరికి కూడా అడిగేసి వాళ్ళకి ఇష్టం వచ్చినవి అయితే ఈ విధంగా వేసిస్తున్నాను. అయితే ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు అయితే దోశ ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాను. ఎక్కువగా ఉప్మా అయితే పూరి అలాంటివి ఏమి తినరు, అందుకోసం అనేసి ఇంకా ఇడ్లీ దోశ అయితే కంపల్సరీగా వేస్తూ ఉండాలి. ఇక్కడ వాడైతే దోసకాయ కూర నాకు వద్దు అనేసరికి ఇక్కడ దోసకాయ కూర అయితే వండాను. వాడికి ఏమో పెరుగన్నం కావాలి అనేసరికి ఇంకా వాడికి ఒక్కడికి పెరుగన్నం కలిపేసి పాపకు వచ్చేసి ఇంకా దోసకాయ కూర అయితే బాక్సుల్లోకి పెట్టించేసాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనము దోశ వేసుకుంటుంటే నేను ఇక్కడ ఇక్కడ నా దోశ వీడియో తీయలేదనేసి వీడియో అనేది ఆన్ చేశాడు. ఇక్కడ నేనైతే ఇంకా దోసకాయ కర్రీ ఉడుకుతుందో లేదా ఉడికిందా లేదా అనేసి చెక్ చేద్దాము అనేసి మూత తీసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుందాము అనేసి ఇక్కడ మిక్స్ చేసి మళ్ళీ కాసేపు అయితే మూత పెట్టి ఉడికిచేస్తున్నాను. ఇంకా లాస్ట్కి అయితే కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని మనము స్టవ్ ఆపేసుకుంటే మనకి ఎంతో రుచికరమైనటువంటి దోసకాయ కూర అయితే రెడీ అయిపోతుందని. చూడండి, మనకి తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి మనకి దోసకాయ కూర వండుకోవడానికి. చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి దోసకాయ కర్రీ అనేది చేసుకొని ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా సరే ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన వీడియోస్ అనేది చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం సపోర్ట్ చేయడం వల్లనే కదండి నాకు ఇంకా ఇలాంటి వీడియోస్ అనేది పెట్టడానికి కొంచెం యూస్ఫుల్గా అయితే ఉంటుంది. నన్ను కొంచెం ఎంకరేజ్ చేయడానికి అయితే మీరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ వీడియోకి అయితే.
మీరు ఇచ్చే లైక్ వల్లే వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకోసం అనేసి కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ నేను పాపకైతే అన్నం ఆరపెట్టేసి ఇక్కడ ఈ విధంగా కర్రీ వేసి కలిపేసి పక్కన పెట్టేసాను. ఇక బాక్సులోకి పెట్టేసి వాళ్ళకైతే లంచ్ బాక్సులు మొత్తం జడలు వేసి వాళ్ళకి రెడీ చేసేసి అయిపోయిన తర్వాత ఇక్కడ బయట కూర్చొని ఉన్నారు వ్యాన్ కోసం అనేసి. ఇక్కడ వ్యాన్ కోసం కూర్చొని ఉన్నారు కదా అనేసి ఇక్కడ నేనైతే వీడియో అనేది ఈ విధంగా షూట్ చేసుకుని ఒక ఫోటో కోసమైనా కూర్చోరా అంటే అసలు సరిగ్గా ఫోటో ఫేస్ అనేది పైకి అయితే చూపించడమే లేదు, కిందకే వంచుకొని ఉన్నాడు. ఇంకా వీడియో తీస్తుంటే పాప ఏమో మొబైల్లో గేమ్ ఏదో ఆడుతూ ఉంది, బాబేమో వీడియో తీస్తున్నాను అనేసి తల అనేది కిందకి దించుకొనే ఉన్నాడు కానీ పైకి అయితే అస్సలు ఎత్తలేదు. ఇక్కడ చూడండి, నేను ఇక వీడియో ఆపేసానులే అనేసరికి కొంచెం ఫేస్ అనేది పైకి ఎత్తాడు. మళ్ళీ వీడియోస్ తీస్తున్నానులే అనేసి ఇంకా తల అనేది కిందికి ఈ విధంగా దించేసుకున్నాడు. అస్సలు వీడియోల్లో కనబడడానికి అస్సలు ఇష్టపడ్డండి. అమ్మాయి అయినా కొంచెం పర్వాలేదు కానీ బాబు అయితే అస్సలు వీడియోలో కనబడడు. ఇంకా పిల్లలు వెళ్ళేసిన తర్వాత స్కూల్కి అయితే ఇంకా కిచెన్ మొత్తం కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం బౌల్స్ అన్నీ క్లీన్ చేద్దాము అనేసి ఇంకా కిచెన్ మొత్తం కూడా ఈ విధంగా మొత్తం అన్నీ ఎక్కడెక్కడ మొత్తం కూడా సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా బౌల్స్ అన్నీ కూడా సింక్లోకి అయితే వేసేసాను. ఇక్కడ చూడండి, కాకరకాయ ఫ్రై, అదేవిధంగా దోసకాయ కర్రీ, ఇప్పుడు వండిన దోసకాయ కర్రీ మొత్తం కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసి ఇక్కడ పక్కన పెట్టేశాను. ఈ విధంగా పక్కన పెట్టేసిన తర్వాత నిన్న నేను మనకి శ్రావణ మాసం వస్తుంది కదండి, అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే చింతపండు, నిమ్మకాయలు అవన్నీ ఉడికిచ్చేసుకొని ఈ విధంగా మనము పేస్ట్ లాగా తయారు చేసుకున్నామంటే మనము ఇత్తడి సామాను కానీ రాగి సామాను కానీ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈజీగా తోముకోవచ్చు అనేసి ఇక్కడ నేనైతే ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు దీంట్లోకైతే నేను కారం దంచుకున్నామని చెప్పాను కదండి, కొబ్బరి కారం అయితే దంచుకున్నాము. ఇక్కడ కొబ్బరి కారం ఒకటి, కరివేపాకు కారం ఒకటి, ఈ రెండు అయితే ప్రిపేర్ చేసి పెట్టేస్తాము. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వేసుకొని తినడానికి టైం మనకి సరిపోదులే, అప్పటికప్పుడు కావాలనుకుంటే ఎక్కడి నుంచి వస్తుంది అనేసి ముందుగానే ఇక్కడ ఈ విధంగా కరివేపాకు కారం, ఆ కొబ్బరి కారం అనేది దంచేసి పెట్టేశాను. కొంచెం దోసపిండి మిగిలితే ఈ విధంగా బౌల్లోకి అయితే తీసి పక్కనైతే పెట్టేశాను. ఈవినింగ్ పిల్లలకైతే స్నాక్స్ కోసమైనా ఏదైనా చేసి వచ్చులే అనేసి ఈ విధంగా పక్కన పెట్టాను. ఇక్కడ చూడండి, నిన్న ఆయిల్ ప్రిపేర్ చేసిన ఆయిల్ చూపించాను కదండి, అది ఇంకా బాటిల్ ఏమీ దొరకలేదు, అందుకోసం అయితే అదే విధంగా బౌల్లోనే ఉంచేసాను. మనము కొంచెం ఆయిల్ అనేది పెట్టుకోవాలి అనుకున్నప్పుడు స్టీల్ బౌల్లో కొంచెం వేసేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని మనము ఆయిల్ వాటర్ అనేది హీట్ చేసిన తర్వాత మనం ఆయిల్ గిన్నె అనేది వాటర్లో పెట్టేసుకొని మనము ఆయిల్ అనేది హీట్ చేసిన తర్వాత మనము డబుల్ బాయిల్ మెథడ్ అంటాం కదండి, ఆ మెథడ్లో ఆయిల్ని అయితే హీట్ చేసుకొని మన హెయిర్కి అనేది అప్లై చేసుకోవటం వల్ల మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అదేవిధంగా మన రూట్స్ కూడా చాలా స్ట్రాంగ్ అయ్యి మన హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. అదేవిధంగా డాండ్రఫ్ కూడా పోతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేనైతే కిచెన్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసి బౌల్స్ అన్నీ కూడా సింక్లో అయితే ఈ విధంగా వేసేసి బౌల్స్ క్లీన్ చేసుకుందాంలే అనేసి ఇక్కడైతే ఈ విధంగా బౌల్స్ అయితే వేసేసాను.
చూడండి, వాళ్ళకైతే దోశలు వేసి చేసిన తర్వాత ఇంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ కూడా పెట్టేసుకొని ఇడ్లీ అయితే వేసి తినేసిన ఇడ్లీ అయితే తిందాంలే అనేసి ఇడ్లీ అయితే పెట్టాను. పిండి కొంచెం ఉండేసరికి ఇంకా రేపు సండే కదండి, ఇంకా రేపు ఏదైనా చేసుకోవచ్చులే అనేసి ఇంకా ఇడ్లీ పిండి కూడా పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఒక దోశ 3 ఇడ్లీ అయితే వేసుకొని చట్నీ కొంచెం కరివేపాకు కారపొడి వేసుకొని నేనైతే టిఫిన్ అయితే ఈ విధంగా తినేసాను. ముందైతే అందరు తినేసారు. ఇంకా లాస్ట్ నేను తినేసిన తర్వాత ఇంకా బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుందాము అనేసి ఇంకా టిఫిన్ అయితే చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇల్లు అనేది చిమ్ముకున్న తర్వాత ఇంకా బౌల్స్ క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇల్లు క్లీన్ చేసిన తర్వాతనే బౌల్స్ అనేది క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఇల్లు క్లీన్ అయిపోయిన తర్వాత బౌల్స్ క్లీన్ చేసుకుంటే మనకి పని అయితే కంప్లీట్గా అయిపోతుంది అనేసి ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇల్లు క్లీన్ చేస్తానండి. తర్వాత అయితేనే ఇక్కడ బౌల్స్ అనేది క్లీన్ చేయడానికి వస్తాను. ఇక్కడ బౌల్స్ క్లీన్ చేసుకునే లోపు బట్టలు అయిపోతాయిలే అనేసి ఇంకా వాషింగ్ మిషన్లో కూడా బట్టలు అయితే వేసేసి వచ్చేసాను. ఇటు మనము బౌల్స్ క్లీన్ చేసుకునే లోపు అక్కడ బట్టలు కూడా అయిపోతాయి. ఇక మనం మన బట్టలు అయిపోయిన తర్వాత బట్టలు కూడా ఆరేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేనైతే బౌల్స్ ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత బయటకైతే వెళ్ళేసి ఇంకా బట్టలు అయితే ఆరేసుకోవాలి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీ లైక్ వల్లే వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. అందుకోసం అనేసి ఇక్కడ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మొత్తం బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కిచెన్ అనేది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సింక్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత ఇక నేను బయటికి వెళ్ళేద్దాము, బట్టలు అయితే ఆరవేద్దాం అనేసి ఇంకా బయటికి అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి, వాషింగ్ మిషన్లో బట్టలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇక్కడ డోర్ తీసేసి బట్టలు బయటికి తీద్దాము అనేసి ఇంకా డోర్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇంకా బట్టలన్నీ కూడా టబ్కి అయితే వేసేసుకొని ఇంకా బట్టలు ఆరేద్దాం అనేసి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇక్కడ చూడండి, బట్టలు అయితే ఇక్కడ దండం కట్టాను కదా, ఇక్కడైతే వేద్దాంలే అనేసి ఇక్కడైతే వేస్తున్నాను. ఇక్కడ సరిపోయిన కాడికి ఇక్కడికి వేసేసి కొన్ని బయట అయితే ఆరేద్దాం అనేసి ఇంకా ఇక్కడ వరకు పిల్లలవి అన్నీ వేసేసిన తర్వాత బయట చెట్టు దగ్గర ఇంకొక దండం ఉందండి. ఆ దండానికి ఏమో పెద్ద చీరలు అయితే అవి ఆరేద్దాము అనేసి ఇక్కడ వరకు అయితే నేను ఇక్కడ బట్టలు అనేది చిన్న పిల్లల బట్టలు అయితే ఇక్కడ ఆరేస్తున్నాను. మీ ఇంట్లో ఈరోజు మీరు ఏం కర్రీస్ చేశారు అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఏం టిఫిన్ చేశారు అనేసి కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే ఈ విధంగా నా మార్నింగ్ రొటీన్ అయితే ఈ రోజు అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందండి.
మీ ఇంట్లో మీ రొటీన్స్ కూడా ఇదే విధంగా ఉంటాయి కదండి. నా రొటీన్ అయితే ఈరోజు ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే బట్టలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నా వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్లే. ఇంకా నేను ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో అనేది ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకునే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ప్రతిరోజు అయితే నా వర్క్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ మనం వీడియో తీసేది ఒక ఎత్తు అయితే దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేయడం మరి మరొక ఎత్తు. ఇక్కడ చూడండి, నేనైతే ఈ విధంగా బట్టలు అనేది ఆరేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంతగానం చేస్తున్నాను కదండి, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.